ఆర్యవైశ్య సమాజం విద్యానిధి కమిటీ వారి నూతన సంవత్సరం క్యాలెండర్ కాకుమాను పెద్దపేరు రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమమునకు వ్యవస్థాపకులు చీతిరాల గురుపెద్దన్న, మా కమిటీ ఆత్మకూరి నాగేశ్వరరావు, పోతుగంటి రమేష్, తొమ్ముండ్రు శ్రీనివాసరావు పాల్గొన్నారు. మరియు పల్లపోతు ప్రకాశ్రావు, దాసరి శ్రీనివాసరావు, గౌరు శ్రీనివాసరావు, అనుమోలు శ్రీనివాసరావు, రెడ్డి మురళీకృష్ణ, జక్కా రవి, కూకుట్ల జగదీష్, చీమకుర్తి రాజా, పరుచూరి రామకోటేశ్వరరావు, పి శివనాగేశ్వరరావు, రాంప్రసాద్ పాల్గొన్నారు.
ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య సమాజం విద్యానిధి కమిటీ అధ్యక్షుడిగా మరి ఆతుకూరు నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఈరోజు జనవరి 1 క్యాలెండర్ రిలీజ్ అవుతుంది. దానికి మరి చీఫ్ గెస్ట్గా మన కాకుమాని పేరెడ్డి గారు, అలానే 16 సంస్థల వ్యవస్థాపక అధ్యక్షులు చీతిరాల గురుపెద్దన్న గారు, అలానే 16 సంస్థల పిఎస్టీలు అందరూ ఈ కార్యక్రమంలో ఇచ్చేసి ఇది జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య సమాజం విద్యానిధి కమిటీ ఆధ్వర్యంలో మేము 2000 ప్రతి సంవత్సరము 2000 నోట్ బుక్స్ తయారు చేసి గవర్నమెంట్ స్కూల్లో డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉంటాము. గత 4-5 సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఒక 25 స్కూళ్ళలో ఇప్పటివరకు ఇచ్చున్నాము. దాని ఆధ్వర్యంలో మా యొక్క ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ అందరి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం నూతన క్యాలెండరు ఆవిష్కరించడం మన రోసే గారి ప్రియ శిష్యుడైనటువంటి, ఇష్టమైన వ్యక్తి అయినటువంటి కాకుమాని పెదపేరెడ్డి గారి ద్వారా ఓపెన్ చేయించడం మా యొక్క అదృష్టంగా భావిస్తూ, ఈ రోజు క్రిస్మస్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్లస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన మిత్రులందరికీ, మన కమిటీ మెంబర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you for all.
ఈ రోజున విద్యానిధి కమిటీ చైర్మన్ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో 30 వసంతాల క్యాలెండర్ ఓపెనింగ్ చేసినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
వాసవి, జై జై వాసవి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలానే ఇక్కడ విచ్చేసిన వాసవి నాయకులకి, మనం అడగంగానే యాక్సెప్ట్ చేసిన కాకుమాని పేరెడ్డి గారికి, అలానే ఈ 14 సంస్థల వ్యవస్థాపక అధ్యక్షులైన చిత్రాల గురు పెద్దన్న గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ వాసవి విద్యానిధి కమిటీ తరపున ఇప్పుడే మా మిత్రుడు నాగేశ్వర గారు చెప్పారు, ప్రతి సంవత్సరం 2000 నోట్ బుక్స్కి ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ పంపిణీ చేస్తాము. 0 to 5th వరకే చేస్తాము. ఎందుకంటే అప్పర్ క్లాస్కి వచ్చేసరికి వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు బుక్స్ అవి ఇస్తున్నారు. ఈ విద్యానిధి కమిటీలో ప్రెసిడెంట్గా చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. పెద్దన్న గారి ఆధ్వర్యంలో ఈ సంస్థలు ఇంకా ముందు పోవాలని ఆకాంక్షిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనసా వాచా కర్మణ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను.
సంస్థల ఆధ్వర్యంలో, గురుపెద్దల గారి ఆధ్వర్యంలో ఈ రోజున క్యాలెండర్ ప్రారంభించడం నాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క ప్రస్తుత సంస్థ విద్యానిధి కమిటీ నాగేశ్వరరావు కానీ, రమేష్ గారు కానీ, అది కొత్తగా ఎన్నికైనటువంటి ఈ సంవత్సరానికి రాజా గారు కానీ అందరూ వచ్చి బాగా వాళ్ళు సేవా దృక్పథంతో చేస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఇలాంటి సేవ రోసి గారు వచ్చారు, ఇప్పుడు చెబుతుంటారు, మా సంస్థలు మొత్తం సేవ కావాలంటే మా వాళ్ళని అడుగుతారా, కానీ తర్వాత విషయాలు మమ్మల్ని పట్టించుకోరు ఎవరు అని చెప్పి చెబుతుంటారు మామూలుగా. అదేవిధంగా గురి పెద్ద 16 సంవత్సరాలు చెప్తున్నాను, నాకేం తగ్గిపోయినాయి, నాకు అంత 40 50 ఉన్నాయా?
ఆయన ఉన్నప్పుడు ఎన్నైతే ఉండే అన్ని ఉండే.
అదే తగ్గి 16 సంవత్సరాలు చెప్తా, అంత నాకేం 35 40 ఉన్నాయి అనుకున్నా అప్పుడు. తగ్గినా లేదు.
ఆయన ఉన్నప్పుడు
16 సంవత్సరాల నాయకత్వం వహిస్తూ సొంత డబ్బులతోటి సొంత ఖర్చులతోటి ఊళ్ళమ్మ తిరుగుతూ పేదలకి విద్యానిధి కమిటీ పేదలకి అన్నదాన పేదలకి ఉచిత విద్య బుక్స్ కానీ స్కాలర్షిప్ కూడా ఇచ్చారే, స్కాలర్షిప్స్ కమిటీ కూడా వేరే ఉంది అప్పుడు, స్కాలర్షిప్ కమిటీ ఇట్లా చేయటం చాలా సంతోషంగా ఉంది.
ఇచ్చారు, అన్ని ఉన్నాయి.
ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేపట్ట ఆశిస్తూ అధ్యక్షులకి, జిల్లా అధ్యక్షులకి, పర్ణాకి, నాగేశ్వర గారికి, రమేష్కి, అందరికీ ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
అసలు మొన్న బ్యాగ్స్ ఇచ్చా మన రోజు ఆర్యవైశ్య సమాజం విద్యానిధి కమిటీ తరఫున క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో విచ్చేసిన అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో రోసయ్య గారి ఫోటోతో సంస్థ పరంగా నాగేశ్వరరావు 1300 క్యాలెండర్స్ ముద్రించడం జరిగింది. ఆ క్యాలెండర్ కూడా జిల్లాలో ఎక్కువ సెంటర్స్కి పంపించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇనాగ్రేషన్ని ఎవరి ద్వారా చేయాలి అనుకున్నప్పుడు రోసయ్య గారికి అత్యంత ప్రీతిపాత్రుడు పేరెడ్డి గారి ద్వారాగా చేద్దామని అనుకున్న తర్వాత పొద్దున్నే వచ్చి వారిని కలిసి వేరే ప్రోగ్రాం ఉందన్నా ఒక 10 నిమిషాల్లో ఈ కార్యక్రమం జరుగుద్దని చెప్పి కన్ఫర్మేషన్ తీసుకొని ఆ తర్వాత నాగేశ్వరరావు ద్వారా అందరికి ఫోన్లు చేయడం జరిగింది. ఏదేమైనా ఒక ఆర్గనైజేషన్ అనేది నిలబడాలంటే పనిచేసే మనుషుల మనస్తత్వాలను బట్టి ఆధారపడింది. పెద్దలు రోసయ్య గారి చేతి మీదుగా ఈ సంస్థను స్టార్ట్ చేయటం, ఆ సంస్థ ఆయన లేకపోయినా ఆ సంస్థ అలానే పనిచేయటం అనేది వాళ్ళ కుమారుడు కూడా చాలా సంతోషపడ్డాడు మొన్న ఫోన్ చేసినప్పుడు కానీ కలిసినప్పుడు కానీ. ఈ సంస్థల్లో ఎవరి శక్తి కొద్ది వాళ్ళు కష్టపడుతున్నా ఆర్థికంగా సంస్థకు అండ లేకపోతే ఏ సంస్థ ముందుకు నడవదు. ఎంత చాకరీ చేస్తున్నా డబ్బుని తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి. మరి విద్యానిధి కమిటీ చైర్మన్గా ఉంటూ ఆది నుంచి రోసే గారి ప్రోగ్రామ్స్లో క్యాలెండరు బ్యాగ్స్ ఇనాగ్రేషన్ పూర్ణ గారు మ్యాక్సిమం సహకరిస్తున్నాడు. మరి గతంలో కాకుండా ఇప్పుడైతే మొన్న 2000 సంచుల్ని ప్రింట్ చేసి పంపించడం జరిగింది. వాళ్ళు కూడా, వాళ్ళ పిల్లలు కూడా, రోసే గారి పిల్లలు కూడా, శివగారు, మూర్తి గారు కూడా ఆయన లేకపోయినా ఈ కార్యక్రమాన్ని చేయటం చాలా సంతోషమయ్యా మాకు. ఆయన ఎక్కడున్నా మిమ్మల్ని మేము గౌరవిస్తే మా నాన్నగారిని గౌరవించినట్లుగా భావించుకుంటాం అనే పదాన్ని వాళ్ళు కూడా చెప్పారు. మనిషి ఉన్నప్పుడే కాదు, లేకపోయినా సరే కృతజ్ఞతా భావాన్ని మేము వదలలేదని సమాజానికి తెలియజేస్తూ, ఈ క్యాలెండర్ ఇనాగ్రేషన్లో ఎంత బిజీ ఉన్నా మరి దీన్ని సహకరించిన వ్యక్తులందరికీ మరోసారి thanks చెప్తూ, ఈ కార్యక్రమాన్ని పేరెడ్డి గారు బయటికి వెళ్ళాలి అన్న 15 నిమిషాల్లో ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పి వచ్చి, ఇక్కడికి వచ్చి ఉదయం పూట, ఈ రోజు ఉదయం వచ్చి కలిసి కన్ఫర్మేషన్ తీసుకొని ఇక్కడికి వచ్చాం. మరి అట్లానే వారు ఈ టయాన్ని కేటాయించినందుకు సంస్థ పరంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, షేర్ ఆఫీస్ నాగేశ్వరరావు గారు ఒక విషయం చెప్పాలి. విద్యానిధి కమిటీ చైర్మన్గా ఉంటూ కాకుండా లైఫ్ మెంబర్షిప్ కోశాధికారిగా ఉంటూ ఆ లైఫ్ మెంబర్స్ జీవితకాలం మర్చిపోని విధంగా ప్రతి జనవరికి క్యాలెండరు ప్లస్ బ్యాగు, ఇక ఆయన తోచిన ఏయో స్పాన్సర్స్ తీసుకొని పుస్తకాలు కూడా కలిపి 100 మంది సభ్యులకి చేర్పించడం అనేది అంత తేలికైన సబ్జెక్ట్ కాదని వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, క్రిస్మస్ సందర్భంగా అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన కాకుమాని పెద్దపేరెడ్డి గారికి, ఆతుకూరు నాగేశ్వరరావు గారికి, రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.